కొన్ని అనివార్య కారణాల వల్ల తల్లికి వందనం రాని ముగ్గురు విద్యార్థినులను ఆదుకుంది స్కూల్ యాజమాన్య కమిటీ. వారు చదువుకి అడ్డం కాకూడదని స్కూల్ యాజమాన్యం కమిటీ ముందుకు వచ్చి ఆ ముగ్గురు విద్యార్థినులకు కొంతమేర ధన సాయం చేశారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం ప్రభుత్వ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థినీలు, 10వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థినికి కొన్ని సాంకేతిక కారణాల రీత్యా తల్లికి వందనం రాలేదు. వాళ్ళు నిజానికి పేద కుటుంబానికి చెందిన వారు. వారు చదువు అర్ధాంతరంగా ఆగిపోవడంతో స్కూల్ కమిటీ చైర్మన్ గోపిశెట్టి శంకర్రావు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తిరుపతిరావు సహకారంతో తల కొంత పోగు చేసి ఆ ముగ్గురు విద్యార్థులకు అందజేశారు. ఈ సంఘటన అక్కడ ఉన్న వారందరినీ చలించేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో అర్హత ఉండి వస్తే అన్ని ముందుకు సాగు, కానీ అర్హత ఉండి కూడా రాకుండా ఆ ముగ్గురు విద్యార్థులు పడుతున్న బాధను చూసి స్కూల్ కమిటీ చైర్మన్ ప్రధానోపాధ్యాయులను సంప్రదించి కొంత ధన సహాయం చేయడం నిజంగా ఆ విద్యార్థుల చదువులు పూర్తి చేయడానికి ఊపిరి పోసినట్లు అని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ టి ప్రసాద్, కమిటీ విద్యార్థిని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గారు, నేను మా ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. 2003లో ఈ పాఠశాలకు నేను వచ్చేసాను. అక్కడి నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను నేను. మన పాఠశాలలో ఈ సంవత్సరం ప్రభుత్వం అందించిన తల్లికి వందనం అనే కార్యక్రమం కొంతమంది పిల్లలకి అందలేదు. ఆ ఉద్దేశంతో పేరెంట్స్ అండదండలు లేని పిల్లలిద్దరూ ఉండగా వాళ్ళని మనం ఏదో ఎంతో కొంత వాళ్ళు ఆర్థిక సహాయం చేసి వాళ్ళ చదువుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము చేసి పట్టాము. ఇది చిన్న సహాయమే మాత్రమే. ఇది ఆ పిల్లలకి ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇది అంటే వాళ్ళకి అంటే ప్రభుత్వం నుంచి వస్తుందో రాదో తెలియదు, కానీ అంటే పేరెంట్స్ లేరు అనే ఆలోచనతో ఈ కార్యక్రమం మేము చేసాము. దీనికి మనకు కమిటీ సభ్యులు మరియు మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ సహకారం అందించారు. వారికి నా ధన్యవాదాలు. కమిటీ వారికి కూడా, తర్వాత నా నాయకులు కొంతమంది దీనికి హాజరయ్యారు. వారి అందరికీ నా ధన్యవాదాలు. Okay sir, thank you sir.
అండి, నేను సబ్బవరం హై స్కూల్ చైర్మన్గా వ్యవహరిస్తున్నానండి. మరి ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఎంతో బాగా చదువుకుంటున్నారు. వారికి ఏదో సహకారం అందించాలని చెప్పేసి మన తల్లికి వందనం కార్యక్రమంలో కొంతమంది విద్యార్థులకి పడలేదు. అందులో వాళ్ళు తల్లిదండ్రులు లేని అనాథలు అవడంతో వారికి చేయూత తోడు ఇవ్వాలని చెప్పేసి మేము ఒక ఆలోచన పడ్డాం. మా హెచ్ఎం గారు, మా కమిటీ సభ్యులందరూ ఒక ఆలోచనకు వచ్చి ఏదైనా పిల్లలకు సహాయకారం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టాం. దేవుడి దయ వల్ల అందరూ కొంత సహకారం అందించారు. ఆ పిల్లల చదువు కోసం ఏదో మంచి కార్యక్రమం చేపట్టి వీళ్ళందరి సహకారంతో వాళ్ళకి భవిష్యత్తును ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.